ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వస్తువులు అయితే ఈ మూడు వస్తువులు ఉచితంగా ఇవ్వబోతున్నట్లు మనకి ప్రకటించడం జరిగింది. ఆ మూడు వస్తువులు ఏంటి, ఆ రేషన్ కార్డు ఉన్నవారికి ఎందుకు ప్రకటిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే తెలంగాణలో మనకి రేషన్ కార్డు ఉన్న వారికి ఈ మూడు వస్తువులు ఉచితం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. గతంలో మనకి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దొడ్డి బియ్యం మాత్రమే పంపిణీ చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సన్న బియ్యంతో పాటు కొన్ని వస్తువులు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఈ వస్తువులు మేజర్గా ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మొదటగా చక్కెర, గోధుమలు, కందిపప్పు ఈ మూడు వస్తువులు ఇచ్చామనుకోండి, సో దానివల్ల పేదవాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏం చేశారంటే వీళ్ళు కిరసనాయిలు, గోధుమలు, దొడ్డి అప్పట్లో పంపిణీ చేశారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా కొన్ని వస్తువులు ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. సో అందులో భాగంగా మనకి ఈ మూడు వస్తువులు మేజర్గా ఇచ్చేస్తే వాళ్ళకి పేదలకు ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను దృష్టిలో పెట్టుకొని ఈ మూడు వస్తువులు ఉచితంగా ఇవ్వాలని చెప్పి భావిస్తున్నట్లు వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ షేర్ చేయండి. ఈ మూడు వస్తువులు ఇవ్వడం మంచిదా కాదని కూడా మీ యొక్క ఒపీనియన్ షేర్ చేయండి. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులు కూడా ఈ నెల అంటే మనకి జూన్ నెల 4th వరకు ఎన్నికల కూడా ఉంది. దాని తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వబోతాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో 70 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీరందరికీ ఈ మూడు వస్తువులు ఏదైతే ఉన్నాయో మనం ఖచ్చితంగా ప్రకటించాలి అని చెప్పి భావిస్తున్నారు. సో ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.